Welcome to my channel Vemavarapu Devi. ఇవాళ వీడియో వచ్చేసి ఎంతో సింపుల్గా గోంచారు అయితే చేయబోతున్నానండి. దాన్ని ఎలా చేస్తానో, దానికి ఏమేం కావాలో చూపిస్తానండి. ముందుగా అయితే అన్నీ కోసుకున్నాను అనమాట. ఇవి విడివిడిగా అయితే మన దాకలో అయితే వేసుకుందాం. చారు మట్టి కుండలో అయితే పెట్టాలండి. నా దగ్గర మట్టి కుండ లేదని చెప్పి ఇలాంటి తెపాల్లో అయితే ఈ చారు అయితే పెట్టబోతున్నాను. ముందుగా అయితే మనం కోసుకున్న ముక్కలన్నీ ఇందులో వేసేసుకుందాం. పచ్చిమిరకాయలు, కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, బెండకాయ ముక్కలు, అలాగే ఆనపకాయ ముక్కలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. అలాగే ములక్కాడ ముక్కలు, కొంచెం కరివేపాకు అన్నీ వేసుకున్నాను కదండి. ఈ గోంచారుకి అయితే మునగాకైతే లేతాకైతే వేసుకోవాలన్నమాట. నేను లేతాకు తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని ఈ చివరిని అయితే ఇలా కట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే ఇందులో వేసేద్దాం. ఉప్పు సరిపడినంత ఉప్పు, కారం, అలాగే కొద్దిగా పసుపు, అందులోని చింతపండు పులుసు అయితే పోసుకోవాలండి. ఇప్పుడు చింతపండు అయితే సరిపడా నానబెట్టాను. దీన్ని అయితే పిసికేసి ఆ వాటర్ని అయితే అందులో పోసేద్దాం. పులుసు అయితే పోసుకుందాం. ఇందులోకి ఆవపిండి కొద్దిగా
2 స్పూన్లు ఆవపిండి, అలాగే కొత్తిమీర వేసుకోవాలి.
గోంచారు అయితే మరుగుతుంది కదండి. ఇలా మరిగేటప్పుడే ఇందులోనే బెల్లం అయితే వేసుకుందాం. ఇందులోకి సరిపడే బెల్లం అయితే వేస్తున్నానండి. చూస్తున్నారు కదండి మన గోంచారు అయితే ఎలా మరుగుతుందో. ఇలా మరిగితేనే ఆ వేసిన మునగాకు ఈ చారులోని మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. మునగాకు తింటే చాలా మంచిదన్నమాట. మన బోన్స్కి ఎక్కడైనా అరిగిపోయినాయి అనుకోండి, మునగాకు బాగా పనిచేస్తుంది. వీలైతే ట్రై చేయండి. అలాగే చిన్నపిల్లలు ఉంటారు కదండి, మునగాకుతో ఏం వండి పెట్టినా తినరన్నమాట. ఇలా చారు పప్పు మునగాకు వండితే మట్టి ఇష్టంగా తింటారన్నమాట.
గోంచారు అయితే మరుగుతుంది కదండి. ఈలోపు దీంట్లోకి ఎంతో కమ్మగా అనిపించే తాలింపు అయితే చేసుకుందాం రండి. చూస్తున్నారు కదండి, మన గోంచారు అయితే రెడీ అయిపోయిందన్నమాట. నేనైతే చాలా కూరగాయలు అయితే వేసి పెట్టానండి. అలాగే ఇందులోని ముల్లంగి, క్యారెట్ అన్నీ వేసుకోవచ్చు అన్నమాట. ఏ కూరగాయలైనా వేసుకొని ఈ చారు అయితే చాలా సింపుల్గా పెట్టుకోవచ్చండి. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా బాగుంటుంది అన్నమాట. మునగాకేసి గోంచారు అయితే చాలా ఇష్టంగా కూడా తింటారు. తినే నాలుగు ముద్దలు కూడా ఎంతో రుచిగా వండుకొని తింటే చాలా బాగుంటుందండి. వీలైతే ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.
నాకు అసలు గుండెలు తెలుస్తున్నాయి.
నీకు నాకు ఆకలి లేదు సార్. బాబు, నువ్వేం చేస్తావు?